టెన్ డేస్ నుండి నిన్ను కేర్ చేస్తున్నా అని నన్ను ట్రస్ట్ చేస్తున్నావా అని ఏ భావం పలక్కుండా అడిగాడు ఆకాష్. నో, ఎలా కనిపిస్తున్నాను? You are my husband అని ఒక్క మాటతో తన సమాధానం చెప్పింది ఐశ్వర్య. ఆకాష్ పెదవులపై చిరునవ్వు వచ్చి చేరిన వెంటనే దాన్ని పక్కకి నెట్టి, అంటే నువ్వు తప్పు చేశావని నువ్వు కూడా నమ్ముతున్నావా అని అడిగాడు. ఆ మాటకి చప్పున ఆకాష్కి దూరం జరిగి, ఏం మాట్లాడుతున్నావు ఆకాష్ అని కోపంగా అడిగింది ఐశ్వర్య. It's true Aishu, వాళ్ళేదో అన్నారని నిన్ను ట్రస్ట్ చేయలేదని టెన్ డేస్ నుండి నిన్ను నువ్వే హర్ట్ చేసుకున్నావు. నీకు కొంచెం స్పేస్ ఇస్తే ఆలోచించుకుని నువ్వు చేస్తున్న పొరపాటేంటో తెలుసుకుంటావని వదిలేశాను. బట్ ఇప్పుడు అనిపిస్తుంది నీకు స్పేస్ ఇచ్చి నేను తప్పు చేశానని. నీ మైండ్ మరింతగా పొల్యూట్ అయ్యేందుకు నేనే ఛాన్స్ ఇచ్చాను అనిపిస్తుంది అని బాధగా అన్నాడు ఆకాష్. ఆకాష్ అని బాధగా అరిచి, నాకు ఈ ప్రపంచాన్ని చూడడం నేర్పించింది మా డాడీ. అలాంటిది ఆయనే నన్ను నమ్మకుంటే నేను ఇలా కాకపోతే ఇంకెలా ఉండాలి అని తన బాధను అర్థం చేసుకోమన్నట్టుగా అడిగింది ఐశ్వర్య. నమ్మకం ఇప్పుడేంటి ఐషు, వాళ్ళు ట్రస్ట్ చేస్తే నువ్వు తప్పు చేయనట్లా, లేదంటే నువ్వు తప్పు చేసినట్లా అని స్ట్రైట్గా అడిగాడు ఆకాష్. ఆ మాటలకు తల దించుకుంది ఐశ్వర్య. లిజన్ ఐషు అని ప్రేమగా ఐశ్వర్య ఫేస్ తన దోసిట్లోకి తీసుకుని, నువ్వేంటో నీకు తెలుసు, నీ క్యారెక్టర్ ఏంటో నీకు తెలుసు. అలాంటప్పుడు మరొకరి ఫీలింగ్స్ మీద నువ్వెందుకు డిపెండ్ అవుతున్నావు? ఓకే, వాళ్ళు మన ఫ్యామిలీ కాబట్టి నిన్ను ట్రస్ట్ చేయాలి అనుకోవడం తప్పులేదు. బట్ రేపన్న రోజు బయట ఎవరైనా ఇలాగే నీ గురించి తప్పుగా ఆలోచిస్తే ఇలాగే ఫీల్ అవుతూ నిన్ను నువ్వు హర్ట్ చేసుకుంటావా? Think big Aishu, ఎవరి ఫీలింగ్స్ వాళ్ళవి, అందర్నీ మనం జడ్జ్ చేయలేం కదా. సార్ నిన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు అండ్ సార్ నీ సైడ్ స్టాండ్ తీసుకోలేదు అంటే ఆయన రీజన్స్ ఆయనకు ఉండొచ్చు కదా. అలా అని వాళ్ళు నమ్మిందే నిజమైపోతుందా? నిజం ఎక్కువ రోజుల్లో దాగదైషు. ఏదో ఒక రోజు సార్కి తాతయ్యకి ఖచ్చితంగా తెలుస్తుంది ఈ బంగారు బొమ్మ ఎలాంటిదో. బట్ అప్పటి వరకు వెయిట్ చేయాల్సిన అవసరం ఏంటి? నా ఐషు చాలా బ్రేవ్ గర్ల్ కదా, తనేంటో తాను ప్రూవ్ చేసుకోలేదా అని ఆకాష్ సూటిగా తన కళ్ళల్లోకి చూసి చెప్తుంటే అతని కళ్ళల్లోని ప్రేమకి, మాటల్లో ఇస్తున్న భరోసాకి టెన్ డేస్ నుండి అనుభవిస్తున్న బాధంతా దూది పింజలా ఎగిరిపోయింది. నువ్వేం తప్పు చేయనప్పుడు ఎందుకిలా ఉండిపోతున్నా? నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో ఐషు, అంతేకాని నువ్విలా డిస్టర్బ్ అయితే అస్సలు బాలేదు సన్నగా నవ్వుతూ చెప్పాడు ఆకాష్. ఆకాష్ పెదవుల మీద నవ్వు చూసి చిన్నగా నవ్వింది ఐశ్వర్య. ఐశ్వర్య నుదురుకు తన నుదురు తాకించి, I miss your smile Aishu అని ఎంతో ప్రేమగా అన్నాడు ఆకాష్. మనసులో ఉన్న భారం దూరం అవ్వడంతో హాయిగా ఆకాష్ గుండెల్లో ఒదిగిపోయింది ఐశ్వర్య. నైట్ డిన్నర్ చేసిన తర్వాత టెర్రస్ మీద ఆకాశంలో అందని జాబిలిని చూస్తూ నిల్చుంది ఐశ్వర్య. ఐషు అని వినిపించిన పెద్దాయన గొంతుకు వెనక్కి తిరిగి చూసింది. శేషగిరినాయుడు ఐశ్వర్య దగ్గర పెద్దరికం అంతకంటే తగ్గనివ్వకపోవడంతో, ఐషు నన్ను క్షమించు తల్లి, నేనర్థం చేసుకోకుండా మాట్లాడాను అని బేలగా అన్నాడు. తాతయ్య అని ఏడుస్తూ ఒక్కసారిగా వెళ్లి పెద్దాయన్ని హగ్ చేసుకుంది ఐశ్వర్య. సారీ తల్లి, నువ్వేంటో తెలిసిన ఒక్క క్షణం ఆ ఫొటోస్ చూసిన తర్వాత నా ఆలోచన శక్తిని కోల్పోయాను. నేను అనాలోచితంగా తూలిన మాటల వల్ల నువ్వెంత బాధపడ్డావో అని ఆలోచించలేకపోయాను అని ఐశ్వర్య తల నిమురుతూ అన్నాడు పెద్దాయన. మీరు నాకు సారీ చెప్పడమేంటి తాతయ్య? మమ్మల్ని దండించే అధికారం మీకుంది. నన్ను అర్థం చేసుకోలేదని బాధ తప్ప మీ మీద ఎలాంటి కోపం లేదు ఏడుస్తూ చెప్పింది ఐశ్వర్య. నిజంగా నా మీద కోపం లేదు కదా? మళ్ళీ అడిగాడు పెద్దాయన. మీరు నన్ను నమ్మలేదు, అర్థం చేసుకోలేదు అనే బాధ తప్ప మీ మీద ఎలాంటి కోపం లేదు తాతయ్య. ఏమో నీ సిట్యుయేషన్లో నేనున్నా అలాగే చేసేదాన్నేమో అని అంది ఐశ్వర్య. ఇంత తొందరగా నన్ను క్షమిస్తావని అనుకోలేదు ఐశ్వర్య. నా మీద పీకల దాకా కోపంగా ఉన్నావేమో, ఎంతలా బుజ్జగించాలో నా బుజ్జి బంగారాన్ని అని ఆలోచిస్తున్నాను అని చెప్తూ పక్కనే ఉన్న బెంచ్ మీద కూర్చున్నాడు పెద్దాయన. ఐశ్వర్య కూడా అతని పక్కనే కూర్చుని భుజంపై తలవాల్చి, ఇన్ని డేస్ మీ మీద చాలా కోపంగా ఉండేది తాతయ్య, బట్ ఆకాష్ అన్న ఒక్క మాటతోనే మీ మీద ఉన్న కోపం మొత్తం పోయింది అంటున్న ఐశ్వర్య మాటలు అర్థం కానట్లుగా చూశాడు పెద్దాయన. అవును తాతయ్య, మీకు నిజం తెలీదు కాబట్టి మీరు చూసిందే నిజమని నమ్మి నన్ను అపార్థం చేసుకున్నారు. మీరు అపార్థం చేసుకున్నారని మీకు తెలుసా? నన్ను నేనే హర్ట్ చేసుకున్నాను ఈ పది రోజులు. అదే ఆ ఫోటోలు బయటకొస్తే ఈ సమాజం కూడా నన్ను అలాగే చూసేది కదా. అప్పుడు కూడా నేను ఇలాగే ఏడుస్తూ కూర్చుంటే మీరు నమ్మింది నిజమైపోతుంది కానీ అబద్ధం అవ్వదు కదా అని చెప్పింది ఐశ్వర్య. తను ఎంత మూర్ఖంగా బిహేవ్ చేశాడో అప్పుడు బాగా అర్థమైంది పెద్దాయనకి. సారీ తల్లి మనస్ఫూర్తిగా అనుకున్నాడు. ఇంతలో ఐషు అని గంభీరంగా వినిపించిన వాయిస్కి భయంతో లేచి నిల్చుంది ఐషు. పవన్ పన్నిన పన్నాగం నెరవేరుతుందా? అతని కుట్రలని ఆకాష్ అడ్డుకుంటాడా? సైలెంట్ అవుతాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.